అందరికి నమస్కారం. ఈరోజు మీకు ఒక సీక్రెట్ చెప్పాలి. యాక్చువల్లీ మా ఇంట్లో వాళ్ళందరూ గోవా ట్రిప్కి ప్లాన్ వేసుకుంటున్నారు. వేరే చుట్టాలు కూడా వచ్చారు. ఆ చుట్టాల బ్యాగ్ ఇది. వీళ్ళందరూ గోవా వెళ్దామని ప్లాన్ వేసుకుంటున్నారు. అయితే నేను వాళ్ళకి తెలియకుండా ఈ మూల ఆ మూల ఈ బ్యాగ్లో దాక్కున్నాను అనుకోండి, వాళ్ళకి తెలియకుండా గోవా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే తెలిసి తెలిసి అయితే నన్ను తీసుకెళ్ళరు, నన్ను ఇంట్లోనే ఉంచి తీసుకెళ్తానంటారు. అందుకని ఇది లాగి చూస్తాను ఒకసారి గట్టిగా. ఒకవేళ ఎక్కడైనా రంధ్రం దొరికితే ఈ రంధ్రంలో దూరి తెలియకుండా కూర్చునేస్తా. అప్పుడు ఫ్లైట్లో రై రై అని వెళ్ళిపోవచ్చు అనమాట. తెలియకుండా ఏ మూలైతే బాగుంటుందా అని చూస్తున్నాను. లేకపోతే అసలు ఇలాంటి బ్యాగ్ ఒకటి నేనే కొన్నాను అనుకో, నా బ్యాగ్ నేను వేసుకొని వెళ్ళిపోవచ్చుగా. నేనే హ్యాపీగా తగిలించేసుకొని నా మెడకు తగిలించుకొని రెక్కలతో రయ్యని వెళ్ళిపోతా. అందుకని జిప్ ఎలా ఉందో చూస్తాను ఒకసారి. దీనిలో ఎన్ని బట్టలు పడతాయి కూడా చూస్తే అప్పుడు ఆ మాత్రం ఆ బట్టలు వేసుకొని సర్దుకొని వెళ్తా. ఒకసారి లెక్కేస్తాను ఆగండి. ఒకటి రెండు నాలుగు ఇరవై ఎనిమిది ముప్పై రెండు పదహారు పన్నెండు పద్దెనిమిది ముప్పై నాలుగు ఎనిమిది వందల తొంభై రెండు అరవై ఆరు పద్దెనిమిది. బాబాయ్ నాకు లెక్క పెట్టడం అట్లా వింటే మళ్ళీ స్కూల్కి వెళ్ళమంటాడు. బాయ్.